శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నాకు కొంచెం చాలా వరకు తగ్గింది జ్వరం. ఇంకో రెండు యాంటీబయాటిక్లు ఉన్నాయి, రేపటితో అయిపోతాయి. అప్పటికి ఇంకా పూర్తిగా రిలీఫ్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఈరోజు హోలీ పూర్ణిమ మరియు లక్ష్మీ జయంతి, అందుకని ప్రత్యేకంగా మీకోసం వీడియో చేయడం జరిగింది. ఈ హోలీ పూర్ణిమ అసలు హోలీ అనే ఎందుకు వచ్చింది అంటే అంటే మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, కానీ నేను చెప్తున్నాను. ప్రహ్లాదుడు హరిభక్తుడు కదండి. ఆయన తండ్రి ఎంత చెప్పినా హిరణ్యకశిపుడు హరిభక్తి మానేవాడు కాదు. అందుకని ఆయన్ని రకరకాలుగా చంపడానికి ప్రయత్నించినా హరి కాపాడుతూ ఉండేవాడు. ఆ ప్ర హిరణ్యకశిపుడికి హోలిక అనే ఒక చెల్లెలు ఉండేది. ఆమెకి మంటల్లో పడ్డా కాలని వరం ఉంది. అయితే రకరకాల ప్రయత్నాలు చేసిన హిరణ్యకశిపుడు ఈ హోలికని పిలిచి, ప్రహ్లాదుడిని నువ్వు తీసుకుని మంటల్లో కూర్చో, వాడు దగ్ధం అవుతాడు, నువ్వేమవవు కదా అని చెప్తాడు. హోలిక అలానే చేస్తుంది. కానీ ఆ పసిబాలుణ్ణి ఆ శ్రీహరి ఊరుకుంటాడా? హోలిక దగ్ధం అయిపోతుంది వరం ఉన్నా సరే. ఆ పసిబాలుడు ప్రహ్లాదుడు చక్కగా బయటకు వస్తాడు. అప్పటి నుంచి ఆ హోలిక రాక్షసి కదా, ఆ జపురా జనులందరూ కూడా ఆమె మరణించింది, ప్రహ్లాదుడు బతికి బయటపడ్డాడన్న ఆనందంతో జగ్గు గులాబులు బుక్కాలు అన్నీ జల్లుకుని వసంతాలు పండగ చేసుకుంటారు. అప్పటి నుంచి హోలీ పూర్ణిమ, ఆమె పేరు మీదుగా హోలీ పూర్ణిమ అని ఈ ఇది జరగడం రావడం జరిగింది, ఆ పేరు రావడం జరిగింది. తర్వాత పార్వతీదేవి ఈశ్వరుని కోసం తపస్సు చేస్తున్నప్పుడు లోక కళ్యాణార్థం వారిరువురికి కళ్యాణం జరిగి కుమార సంభవం జరగాలి, సంభవించాలి అని చెప్పి దేవతలు కోరగా మన్మథుడు శివునిలో కామవాంఛ ప్రేరేపించడానికి బాణం వేస్తాడు. కానీ ఈశ్వరుడు ముందు ఏ శక్తి అయినా ఆగుతుందా? ఆయన మూడో కన్ను తెరిచి ఆ మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. అప్పుడు దేవతలందరూ మేమే ప్రార్థించాము, మన్మధుణ్ణి బతికించండి అని ప్రార్థించగా ఆయన భార్య రతీదేవి గోలుగోలుని ఎడవగా శివుడు శాంతించి ఆయన భార్య రతీదేవికి మాత్రమే మన్మధుడు కనపడేలా వరం ఇస్తాడు. కాముని పున్నమ అని కూడా, పున్నమి అని కూడా అంటారు ఈ రోజున. తర్వాత లక్ష్మీదేవి యొక్క పుట్టినరోజు అని చెప్తారు ఇవాళ. పౌర్ణమి, లక్ష్మీదేవి పున్నమి, జయంతి, వీటన్నిటితో ఈరోజు మహా విశిష్టమైన రోజు. ఆ మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుని ఎంతో కొంత తీపి పదార్థం, మీరు ఏది చేయలేకపోయిన శక్తి లేకపోతే కాసిన పాలు, కొంచెం పానకం నైవేద్యం పెట్టండి. లేదా మీకు శక్తి ఉంటే, ఓపికంటే కాస్త పరమాన్నం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఎంతో అమ్మవారు సంతోషిస్తుంది. తర్వాత అమ్మవారి సంతోషానికి కారణం ముందు ఏవేవో చేసేయడం అవన్నీ కాదండి. అలంకరణ చేసేయడం, ప్రసాదాలు చేసేయడం అవన్నీ కాదు. ఇల్లు ప్రశాంతంగా ఉండాలి. ఎక్కువ శబ్దాలు, గొడవలు అవన్నీ ఆవిడ ఇష్టపడదు. అందుకే గట్టి గట్టిగా చప్పుడు చేసినా, తలుపులు చప్పుడు చేసినా, పళ్ళాలు అవి గట్టిగా చప్పుడు చేసినా వద్దని చెప్తారు. ఆవిడ శబ్దాన్ని సహించలేదు. అందుకని ఎక్కువగా ప్రశాంతంగా ఉండడానికి వాతావరణం ప్రయత్నించాలి. ఆ లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం అంటే ధనంతో పాటు ఆయురారోగ్యాలు కూడా ఉండడం అన్నది చాలా ముఖ్యం. మనమందరం మనశ్శాంతిగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు అందరూ ఆ లక్ష్మీదేవిని ప్రార్థించాలని, ఈ హోలీ పూర్ణిమ రంగులు చల్లుకోవడం అన్నది మనం వేంపు కన్నా ఉత్తరాదిన ఎక్కువ ప్రాశస్త్యం ఇది. తర్వాత ఇది వసంతకాలం, అంటే ఫాల్గుణ మాసమైనా వసంత ఋతువు. ఈ వసంతకాలంలో ఇప్పుడంటే ఎండలు ఎక్కువ వచ్చేస్తున్నాయి, కానీ పూర్వకాలంలో చల్లచల్లని వాతావరణంలో ఉండేది. అంటే మరీ చలి కాదు, చిరువెచ్చని ఎండ, చల్లటి గాలులు. ఆ ఇదిలో బృందావనంలో గోపికలతో శ్రీకృష్ణుల వారు రాసక్రీడలాడేవారని చెప్తారు. అంత అనువైన మంచి కాలం ఇది. అందుకని అందరూ ఆ మనసారా శ్రీకృష్ణుడిని స్మరించుకుంటూ, ఆ హరిభక్తుడైన ప్రహ్లాదుణ్ణి స్మరించుకుంటూ, ఆ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ప్రార్థిస్తూ అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. రేపు ఎక్కువ విశేషాలతో మీతో ఎక్కువసేపు మాట్లాడతాను. ఈరోజు ఎలా అయినా ఓపిక తెచ్చుకుని అమ్మవారికి పూజ చేసుకుందామనే ఉద్దేశంతో లేచి తలంటు పోసుకోవడం జరిగింది. మీ అందరూ నాకు ఒంట్లో బాగున్నప్పుడు ఎంతో ధైర్యం చెప్పి హెల్త్ ఎలా ఉందని కనుక్కుని చాలా అభిమానం చూపించారు. అది ఎంతో సంతోషం అనిపించిందండి. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.